Hello everyone, ఎవరైనా మిమ్మల్ని ఎప్పుడైనా తక్కువగా చూసారా? అయితే ఒకసారి ఆలోచించండి. సమాధానం వాళ్ళకి ఎలా ఇవ్వాలి? మాటల్లో అయితే కాదు, మరి ఎలా? ఎలా అంటారా? అయితే రండి మనము దాని గురించి తెలుసుకుందాము. Welcome back to my channel Roopas world. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సందర్భంలో మన అనుకున్న వాళ్ళే మనల్ని తక్కువగా చేసి ఉండవచ్చు, మనల్ని హేళన చేసి ఉండొచ్చు. నీ శక్తిని అంచనా వేయకుండా నీకేదీ చేత కాదని, నువ్వు దేనికి పనికిరావని ఇలా మన వెనక మాట్లాడిన వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. అది సహజం. మరి అదైతే శాశ్వతమైతే కాదు కదా. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, సమాధానం అనేది మాటల్లో మాత్రం చెప్పకూడదు, అది నీ చేతల్లో చూపించాలి. వాళ్ళతో వాదించడము, రుజువు చేయడము ఇవన్నీ అవసరం లేదు. నువ్వు నీ పనిలో నీ సాధనతో దృష్టి పెడితే నీ జీవితం దానికి సమాధానం అవుతుంది. నీ ఫలితాలు మాటల కంటే గొప్పగా మాట్లాడుతాయి. నువ్వు మౌనంగా పనిచేయి, ఎవరూ చూడనంతగా కష్టపడు. మాటల కంటే చర్యలకు విలువ ఎక్కువ. నిన్ను ఎవరూ గమనించకపోయినా నువ్వు నీ లక్ష్యానికి చేరుకునేలా నిరంతరంగా కృషి చేయి. ఏకాగ్రతగా, ప్రేమతో నీ పనిపై దృష్టిని కేంద్రీకరించు. సైలెంట్గా పనిచేయడము అంటే నోరు మూసుకోవడం కాదు, మన దృష్టిని మన లక్ష్యంపై ఉంచుకోవడం. మౌనం అంటే అణకువ కాదు, బలహీనత కాదు, అది మన లక్ష్యంపై మనకున్న దృష్టి. ప్రతిరోజు నీ కోసం కొంత సమయాన్ని కేటాయించు. ప్రతి చిన్న మెట్టు పెద్ద విజయానికే దారితీస్తుంది. చిన్న చిన్న ప్రయత్నాలు పెద్ద విజయాలకి పునాదులు అవుతాయి. ప్రతిరోజు కొంచెం నేర్చుకోవడం, పని చేయడం ఒక ఒక రోజు పెద్ద ఫలితాన్నే ఇస్తుంది. మౌనం అంటే బలహీనత కాదు, మౌనం అంటే దృష్టి. నిశ్శబ్దంగా ఉన్నవాళ్ళు బలహీనులుగా ఉండరు, వాళ్ళు లోపల ఎంతో బలంగా ఉంటారు. వాళ్ళ దృష్టి వారి కలలపై ఉంటుంది. వారి మాటల కంటే పనితోనే వాళ్ళ ప్రభావాన్ని చూపిస్తారు. నీ విజయం అనేది నీ గొంతు అవుతుంది, నీ ఫలితం నీ శబ్దం అవుతుంది. అవును, నిజమే, నీ విజయమే నీ గొంతు, నీ ఫలితమే నీ శబ్దం. అంటే నిన్ను తక్కువగా చూసిన వాళ్ళకి జవాబు చెప్పాల్సిన అవసరము లేదు. నీ విజయము వారికి సమాధానమవుతుంది. ఒకరోజు నీ పేరు వినగానే ఆ తక్కువగా చూసిన వాళ్ళు తలదించుకుంటారు.
నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళు ఒకరోజు నీ ఎదుగుదల చూసి మౌనం వహిస్తారు. వాళ్ళు అర్థం చేసుకుంటారు, నిన్ను తక్కువగా చూసినప్పుడు ఎంత పొరపాటు చేశామా అని. కాబట్టి కోపం పనికిరాదు, సహనంతో ఉండు. అడుగడుగున నీ మీద నువ్వు విశ్వాసం పెంచుకో. కోపం సమాధానమైతే కాదు, సహ సహనం శక్తి మనకు. ఒక్కొక్క అడుగులోనూ నీ మీద నీ పైన విశ్వాసం పెంచుకోవాలి. ఎవరూ గమనించకపోయినా దేవుడు, కాలము నీ కష్టాన్ని చూస్తాయి. నీ మార్గము, నీ పని, నీ ఫలితము అవే నీ నిజమైన సమాధానాలు. నీ ప్రయాణము, నీ కృషి, నీ ఫలితము అవి నీ అసలు జవాబు. అదే ప్రపంచానికి. మాటలు కాదు, నీ జీవితమే నీకు గౌరవాన్ని తిరిగి తెస్తుంది. మీ అందరికీ నా ఈ చిన్ని సందేశం నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించ.